Welcome to New TV Telugu. Mass Maharaj Ravi Teja నటిస్తున్న లేటెస్ట్ మూవీ మాస్ జాతర ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుగుతోంది. ఈ సినిమా తర్వాత రవితేజ తన నెక్స్ట్ చిత్రాన్ని ప్రారంభించేందుకు సిద్ధమయ్యాడు. అయితే రవితేజ కెరీర్ లో 76వ చిత్రంగా రూపొందుతున్న ఈ సినిమాపై మేకర్స్ తాజాగా సాలిడ్ అప్డేట్ ఇచ్చారు. రవితేజ తన నెక్స్ట్ చిత్రాన్ని దర్శకుడు కిషోర్ తిరుమల డైరెక్షన్ లో తెరకెక్కించబోతున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ సినిమా పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ చిత్రాన్ని అధికారికంగా ప్రారంభించనున్నట్లు ప్రకటించారు. ఈ సినిమాను ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్ పై సుధాకర్ చేరుకూరి ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఈ చిత్రానికి సంబంధించిన నటీనటులు, సాంకేతిక వర్గం గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.